ఈరోజు నిజంగా తుపాకీ తుపాకీ పట్టి యుద్ధం చేయడం అదంతా అతివాదము, సరైనది కాదని నాకు ఎంత అనిపించినా సరే ఇప్పటికి తుపాకీ పట్టుకున్నాడు అంటే పర్వాలేదు అనిపిస్తుంది, సావానికి వాడు రెడీగా ఉన్నాడు కదా అనిపిస్తుంది. కానీ అట్లా మా అట్లా పట్టుకున్నాడు ఎవడు ఈరోజు మాట్లాడతలేరు. అట్లా ఈరోజు ఆ పరిస్థితి లేదు, అట్లాంటి స్థితి కాదు మన దేశంలో. అయితే యుద్ధం ద్వారానే రాజ్యాన్ని జయించాలా, అది మాత్రం ఖాయమే. ఏ రాజ్యాన్ని? ఇరవై ముప్పై లక్షల సైన్యం ఉన్న రాజ్యాన్ని. రాజ్యం అంటే ఆ విసురుడు దొరగాదు రాజంటే. ఈరోజు రాజ్యం అంటే ఇరవై ముప్పై లక్షల సైన్యం ఉన్న రాజ్యం, ఇరవై ముప్పై కోట్ల మంది కార్మికులు, రైతులు అట్లా రోడ్ల మీదకి రావాలా ఆ రాజ్యాన్ని మార్చాలంటే. మనకు నిన్న మొన్ననే తెలిసిపోయింది శ్రీలంకలో ఏం జరిగింది. రాజ్యం రాజ్యం మొత్తం మారకపోయినా ప్రభుత్వం పారిపోవాల్సి వచ్చింది. అవునా కాదా? పారిపోయింది అసలు ప్రభుత్వం. అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ, ఆ కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ ఉన్నది. ఏ కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ ఉన్నది? దాదాపు మన మావోయిస్ట్ లాంటి ప్రభుత్వమే ఆ కమ్యూనిస్ట్ అక్కడ ఉండింది. ఈ అనూరా దిశనాయక కూడా ఒక గణపతి లాంటి వాడే. ఒకవేళ ఇప్పుడు ఏమైనా వాళ్ళకు వచ్చి బుద్ధి వచ్చి సరైన మాస్ లైన్లోకి వస్తారో రారో కానీ దిశనాయకలాగా తయారు కావడానికి అయితే అవకాశం ఉంది. ఎట్లా తయారు కావడానికి అవకాశం ఉంది? అనూర దిశనాయకలాగా తయారు కావడానికి అవకాశం ఉంది అటువంటి వాళ్ళందరూ. అంటే నిజాయితీగా పరిశీలిస్తే వేరే విషయం. ప్రభుత్వం అట్లా పడిపోవాలంటే కోట్ల మంది వీధుల్లోకి వచ్చారు, బంగ్లాదేశ్లో కూడా వచ్చారు కదా. సరే, నాయకత్వం ఎవరిదైనా కావచ్చు. అంటే ప్రభుత్వాలు కింద మీద కావాలంటే అంతెందుకు ఈరోజు మావోయిస్ట్ ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు కదా, మాకు చాలా సైన్యం ఉందని మాట్లాడుతున్నారు కదా. ప్రభుత్వం ఏమైనా కనీసం కనీసం దాన్ని ఏమైనా చలనం ఉందా? చాలామంది మాట్లాడతారు, చాలా భయపడుతుంది ప్రభుత్వం, భయపడతలేదు, అణచేద్దాం అనుకుంటుంది కంప్లీట్గా. ప్రభుత్వం ఏం భయపడతలేదు. ఎవరో ఊరికే మన మనకు మనం అనుకోవాలి వాడు ఏదో గద గద వణుకుతున్నాడని. నథింగ్, అవన్నీ ఏం కాదు. వాడు అసలు అందరినీ మార్చి వరకు తీసేస్తానంటున్నాడు. తీసేసేది ప్రజా ఉద్యమాన్ని కాదు, ప్రజల చైతన్యాన్ని కాదు, భవిష్యత్తులో జరిగే ప్రజల పోరాటాన్ని కాదు. వాళ్ళు వాడు ఈరోజు తీసేస్తే తీసేస్తే వ్యక్తిగత హింసావాదాన్ని వాడు అణచివేయగలుగుతాడు. మొత్తం ప్రపంచ చరిత్ర మొత్తంలో కూడా వ్యక్తిగత హింసావాదం అణచివేయబడింది. మనమేదో దాన్ని ప్రజా ఉద్యమంగా, ప్రజాహింసగా ప్రచారం చేసి ప్రజాహింసను ఎవడు అణచివేయలేడు. ఇటువంటివన్నీ దిక్కుమాలిన నినాదాలని వదిలిపెట్టాలి. అదంతా వ్యక్తిగత హింసావాదం అణచివేయబడుతుంది, అది సమస్య లేదు. తెలంగాణలో ఏమైంది? ఎందుకని లేదు ఇక్కడ? మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూడా లేకుండా ఎందుకు అయింది? నల్లమల ఎందుకు పోయింది? వ్యక్తిగత హింసావాదము ఎక్కడైనా అణచివేయబడుతుంది.
ప్రజా ఉద్యమాలు అనేటివి భవిష్యత్తులో రావచ్చు. అట్లా ప్రజా ఉద్యమాన్ని రాకుండా చేయడం మాత్రం అసాధ్యమైన విషయం. వైరుధ్యాలు ఎంతవరకు ఉంటావో, దోపిడీ ఎంతవరకు ఉంటుందో, ప్రజల అణచివేత ఎంతవరకు ఉంటుందో అంతవరకు పోరాటాలు వస్తుంది. వాటిని ఎవరు తీసేయలేరు. ఆ నినాదం వేరే. దానికి వ్యక్తిగత హింసావాదానికి సమానం చేసి దాన్ని ఎవడు ఏం చేయలేడు. ఇదో ఇవన్నీ చిలుక పలుకులు, ఇట్లాంటి ఇట్లాంటివి కాదు.